M news కి స్వాగతం. మండపేట పట్టణంలో అసంపూర్ణంగా పనులు జరగకుండా ఆగిపోయిన 100 పడకల ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేసేందుకు తన వంతు పూర్తి ప్రయత్నం చేస్తానని 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి బీజం వేసిన రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ మండపేట పట్టణ ప్రజల మదిలో స్థిరస్థాయిగా నిలిచిపోతారని మండపేట వేర్ హౌస్ గోడౌన్ వద్ద ఆసుపత్రి నిర్మాణం పనులు ఎంతవరకు పనులు జరిగాయో MP Pilli Subhash Chandrabose, municipal chairman Pativada Nooka Durgarani ప్రజా ప్రతినిధులు అధికారులతో కలిసి పరిశీలించిన అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా నిర్మాణ పనులు ఎక్కడి వరకు వచ్చాయో తెలుసుకునేందుకు 100 పడకల ఆసుపత్రి ప్రాంగణాన్ని జిల్లా విద్యాశాఖ అధికారులతో కలిసి MLA Vegulla Jogeswararao, MP Pilli Subhash Chandrabose, municipal chairman Pativada Nooka Durgarani, YCP నాయకులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, రెండవ వార్డు కౌన్సిలర్ చిట్టూరి సతీష్ ప్రజా ప్రతినిధులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు 100 పడకల ఆసుపత్రిగా నిర్మాణం పూర్తి చేసేందుకు మరో 15 కోట్ల రూపాయలు అవసరం అవుతాయన్నారు. దానికి సంబంధించిన ప్రతిపాదనలు, అనుమతులకు సంబంధించిన ఇతర డాక్యుమెంట్లను పూర్తి చేసి తమకిస్తే ఎంపీ బోస్ తో పాటు తాను కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో త్వరితగతిగా వెంటనే నిధులు అలాగే అనుమతులు వచ్చేందుకు తమ ప్రయత్నం చేస్తామన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ మండపేటలో 100 పడకల ఆసుపత్రి రావడానికి రాష్ట్ర మంత్రి పిల్లి సుభాష్ చంద్రబోస్ ఎంతో కృషి చేశారని కొనియాడారు. తమ పార్టీలు వేరైన అభివృద్ధి విషయంలో ఎంపీ బోస్ తో కలిసి ముందుకు వెళ్లడానికి తాను సిద్ధమన్నారు. అలాగే బోస్ మాట్లాడుతూ ప్రజలకు ఎంతో అవసరమైన ఈ 100 పడకల ఆసుపత్రి నిర్మాణం పూర్తి కావడానికి ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు చేసిన కృషిని కొనియాడారు.
వైవి సుబ్బారెడ్డి గారు చేసిన లోన్కి దానికి జగన్మోహన్ గారు బిల్డింగ్ కడతారా శాంక్షన్ అయిందండి. మనం అడిగితే కళ్ళు మూసుకు ఇస్తారు. అడగలేదు మనం ఆ 4 ఏళ్ళను. ఇప్పుడు దాని మీద ఏమో ఇప్పుడు మనం తెచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు ముందు మీరు డిపార్ట్మెంట్ పంపాలి కదండి. అలా అడిగిన నెల 15 రోజులు అయింది, మరి పంపాలి కదా మీరు ప్రపోజల్.
అంటే జస్టిఫికేషన్ అడుగుతున్నారు సార్.
మరి జస్టిఫికేషన్ ఇవ్వాలి మీరు.
100 పడకలు దాని తాలూకు ఓపీ, ఐపీ, డెలివరీస్ దాని తగ్గట్టు ఉన్నాయి కదా.
అవును, మరి జస్టిఫికేషన్ పైగా మనకి జస్టిఫికేషన్ అవ్వదంటారా?
సెన్సెస్ సరిపోతుంది సార్. 50.
మరి ఏం చేయాలి మరి ఇప్పుడు? అందరికీ నమస్కారం. ఈ రోజున గౌరవ రాజ్యసభ సభ్యులు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారితో కలిసి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి పతివాడ నూక దుర్గారాణి గారు మరియు గౌరవ కౌన్సిలర్సు, కోనసీమ జిల్లా డిసిహెచ్ఎస్, గవర్నమెంట్ డాక్టర్సు, ఇంకా ఇతర అధికారులతో కలిసి మరి ఈ హాస్పిటల్ నిర్మాణంలో ఉన్నటువంటి అసంపూర్తి ఆగిపోయినటువంటి హాస్పిటల్ని చూడడం జరిగింది. దీనిపైన ఆయా అధికారులతో కొంతవరకు డిస్కస్ చేసి ఏదైతే దీంట్లో ఒక బ్లాకు గౌరవ రాజ్యసభ సభ్యులు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు 1,11,00,000 రూపాయలు ఇచ్చారో దానికి అదనంగా ఇంకొక 50 లక్షల రూపాయలు వారు ఇచ్చేలాగా, అంటే వారి యొక్క రాజ్యసభ నిధులు ఇచ్చేలాగా, దాంతో ఆ బ్లాక్ని పూర్తి చేసుకునేలాగా. రెండవ బ్లాక్ మున్సిపల్ జనరల్ ఫండ్స్ 1,50,00,000తో అసంపూర్తిగా ఉన్న బిల్డింగ్ని సుమారు ఇంకొక 40 లక్షల రూపాయలు వెచ్చించి దాన్ని కూడా కంప్లీట్ చేసుకుని ఈ రెండు బ్లాకుల్లోకి ఇవాళ ఎక్కడైతే 30 పడకల హాస్పిటల్లో ఆలమూరు రోడ్లో ఉందో దాన్ని ఇక్కడ షిఫ్ట్ చేసేలాగా అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మిగిలిన నాబార్డుతో 5.5 కోట్ల శాంక్షన్ బిల్డింగ్ని మళ్ళీ నిధులు రావాలంటే 100 పడకల హాస్పిటల్గా మరి దానికి మనకి దాన్ని అప్గ్రేడ్ అవ్వాలి కనుక మరి శ్రీ డిసిహెచ్ఎస్ గారిని దానికి సంబంధించిన రికార్డును తయారు చేయమని చెప్పి వారిని కోరడం, వారు కూడా తయారు చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రికార్డు పూర్తయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని పంపించి మిగిలిన నిధులు కూడా నాబార్డుని సుమారు ఇంకొక 15 కోట్లకు అవసరం ఉండొచ్చని చెప్పి నేను వ్యక్తిగతంగా భావిస్తూ ఉన్నాను. ఆ నిధులు కూడా తెచ్చి మొత్తం ఈ హాస్పిటల్ని 100 పడకల హాస్పిటల్గా మరి మొత్తం మన మండపేట నియోజకవర్గానికి కాకుండా రాష్ట్రంలోనే ఒక అత్యంత అధునాతమైన హాస్పిటల్గా తీర్చిదిద్దే బాధ్యత తీసుకుందామని చెప్పి మేము అందరూ అనుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ హాస్పిటల్కి ఈ స్థలం సేకరించి దీని ఒక పునాదికి మరి అన్ని విధాలు కృషి చేసినటువంటి ఆనాటి గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి, ఈనాటి రాజ్యసభ సభ్యులకి మండపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎప్పుడు రుణపడి ఉంటారని చెప్పి తెలియజేస్తూ దీన్ని అతి తొందరలోనే పూర్తి చేసే ఆలోచనతో ముందుకు సాగుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ నమస్కారం.
Mandapeta municipality A class municipality అయినా ఏ క్లాస్ మున్సిపాలిటీలో అతిపెద్ద మున్సిపాలిటీ మండపేట మున్సిపాలిటీ. తూర్పుగోదావరి అంటే వేస్ట్ వైజ్ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్నీ కూడా అప్గ్రేడ్ అయినాయి. ఏరియా హాస్పిటల్స్గా అప్గ్రేడ్ అయిన ఒక్క మండపేట తప్ప. మరి దీన్ని ఈ విధంగా నెగ్లెక్ట్ చేయడం ఏమాత్రం కూడా న్యాయం కాదు. ఇది కూడా 100 బెడ్ హాస్పిటల్స్గా అప్గ్రేడ్ చేసి మరి ఏమైనా డెవలప్మెంట్కి ఫండ్స్ కావాలంటే నేషనల్ హెల్త్ మిషన్కి రాసుకోవచ్చు, దానికి పెద్ద ఇబ్బంది ఏం కాదు. మనకు కావాల్సింది డాక్టర్లను ఎక్కడో చోట నుంచి డిప్యుటేషన్ వేసుకోవచ్చు, అది ఇబ్బంది కాదు. ఇంక కావాల్సింది ఏమన్నంటే కొంచెం మెడిసిన్స్ కావాల్సి వస్తాయి, కొద్ది కొద్ది డబ్బు. అందుకంటే పెద్ద ఎక్కువ ప్రభుత్వం మీద కూడా మోయరాని భారం మోయలేని భారం పడిపోతుంది. అది కూడా మరి ఎక్స్ప్లెయిన్ చేసి వారికి గౌరవ శాసనసభ్యులు వారికి చెప్పాను, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎక్స్ప్లెయిన్ చేసి తొందరలో వీలైతే అది కూడా చేయించడానికి మరి వారు కూడా ప్రయత్నం సిన్సియర్గా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నాకు కూడా 2-3 సార్లు ఫోన్ చేసి కూడా చెప్పారు, ప్రయత్నం జరుగుతుంది, తప్పకుండా సాధిస్తాను, దాన్ని తొందరగా చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇది అవసరమైతే ఇంకో 50 లక్షలు ఎంపీ ల్యాడ్స్ కింద కూడా నేను ఇస్తాను, దానికి ఇబ్బంది లేదు. మంచి ప్రజా కార్యక్రమం అని త్వరలో పూర్తి చేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.